హాయ్ అండి అందరికీ. Welcome to Hrudaya's Kitchen. ఈరోజు నేను మ్యాక్రోనీస్‌తో టేస్టీ simple recipe ఒకటి తయారు చేసుకోబోతున్నాను. దీనికోసం ఒక చిన్న ఉల్లిపాయ, ఒక చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక కప్పు మ్యాక్రోనీ, కొన్ని పచ్చి బఠానీలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ సరిపోతుంది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒకసారి కలిపేసి అందులోనే కట్ చేసిన అల్లం, కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ముక్కలు ఇష్టం లేకపోతే పేస్ట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే అల్లం ముక్కలు అవి తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం 1 కప్పు మ్యాక్రోనీకి 1.5 కప్పు వాటర్ పోసుకోవాలి. ఇందులో మ్యాక్రోనీ వేసుకొని అట్లనే పచ్చి బఠానీలు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం బాగా కలుపుకొని ఇప్పుడు నేను ఇందులో ఒక చిన్న ప్యాకెట్ మ్యాగీ మసాలా వేసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ అంతా మసాలా వేసేసుకోవాలి. అదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత కారం, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మీకు కావాలంటే జ్యూసీ జ్యూసీగా అలానే ఉంచుకోండి, లేదంటే కాసేపు ఫ్రై చేసుకుంటే కొంచెం డ్రై అవుతాయి. చాలా బాగుంటుంది, స్పైసీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మా అబ్బాయి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు.
బాగుంది, సూపర్ ఉంది.